హాయ్ హలో అందరికీ, ఇది వచ్చేసి ఏకాదశి రోజు వీడియో అనమాట. అయితే వీడియో ఇప్పుడు ఎందుకు అప్లోడ్ చేస్తున్నాను అనుకోకండి, దీని గురించి చెప్తాను. అయితే ఏకాదశి ముందు రోజు అయితే ఇలాగా ఇవ్వండి ఇంటి ముందు ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి పూజ అంతా పూర్తి చేసుకున్నాను అనమాట. ఇంకా ఈ నెల అంతా ఎర్లీ మార్నింగ్ గుడికి అయితే వెళ్తానని చెప్పాను కదా, ఇంట్లో పూజ అంతా పూర్తి చేసుకుని గుడికి అయితే వెళ్ళాను. ఇంకా ఆ రోజు ఏకాదశి శనివారం కూడా కదండి, ఏడు శనివారం వ్రతం ఒకటి ఉందన్నమాట, చేసుకోవాలి. అయితే ఇగోండి పూజ మందిరంలో పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. స్వామివారి దగ్గర ఇలా దీపాలు పెట్టుకొని ఇంకా అదంతా అయిపోయి గుడికి వెళ్ళొచ్చాక ఇంకా వ్రతంకి అయితే రెడీ చేసుకున్నాను. ఇదిగోండి ఏడు శనివారాల పూజ కూడా చాలా బాగా అయిపోయింది అనమాట. ఇంకా ఆ రోజు ఏకాదశి కనుక స్వామి అమ్మవార్లకి అభిషేకం చేసుకోవాలనిపించింది. అయితే ప్రతి వారం ఏంటంటే స్వామి అమ్మవార్లని అలంకరించుకుంటున్నాను. ఇంక ప్రత్యేకించి ఇలాగా పంచామృతాలతో అభిషేకం అయితే చేసుకోవాలి చేసుకోవాలనిపించింది అనమాట. ఆ రోజైతే చేసుకున్నాను, చాలా హ్యాపీగా అనిపించింది. పూజ కూడా చాలా అంటే చాలా బాగా అయిపోయింది. అప్పుడే సోమవారి సేవలో నాలుగు వారాలు అయితే పూర్తి అయిపోయింది. ఇది నాలుగో వారం పూజ అనమాట. ఇంకా అంతా బాగానే అయిపోయింది. అయిపోయి పూజ అంతా బాగా చేసుకున్నాను. ఇంకా ఏకాదశి రోజు ఏంటంటే ఆ రోజంతా నిలారం ఉంటామంటే రోజంతా ఏం తినకుండా ఏకాదశి చేస్తామన్నమాట. ఈ కార్తీకంలో ఏంటంటే అంటే అందరూ చెయ్యాలి తప్పకుండా అని కాదు, ఈ కార్తీకంలో ఏక ఈ ఏకాదశి అయినా లేదా పౌర్ణమి అయినా చేస్తే చాలా మంచిదండి. పౌర్ణమి రోజైనా ఉపవాసం ఉండి పూజ చేసుకుంటే. అయితే నాకు వీలైతే ఇప్పుడు ఏకాదశి చేస్తానన్నమాట. మరి ఒంట్లో బాగోకపోతే ఒంటిపూట చేసేస్తాను. అయితే ఇంకా ఏకాదశి ముందు రోజు దశమి రోజు ఒంటిపూట చేసి ఏకాదశి రోజు నిలారం ఉండి ద్వాదశి రోజు కూడా ఒంటిపూట అనేది చేస్తామన్నమాట. అయితే ఇంకా ఇంట్లో పూజ అంతా అయిపోయాక ఆ రోజు సత్యనారాయణ స్వామి గుడికి కూడా వెళ్ళాము. ఏకాదశి కదా, ఇంకా బయట గుడికి వెళ్ళొద్దామని చెప్పి అలా వెళ్ళాము. గుడికి కూడా వెళ్ళి దర్శనాలన్నీ బాగా అయిపోయాయండి. ఇంకా అక్కడ కూడా ఈ ఉసిరికి దీపాలన్నీ పెట్టుకొని బాగానే అయిపోయాయి అనమాట. దర్శనం చేసుకుని ఇంటికి అయితే వచ్చేసి ఇంకా సాయంత్రం అయితే ఏకాదశి రోజు రామాలయంకి వెళ్తామన్నమాట. రామాలయంకి వెళ్ళి అంటే గోధుమ ప్రసాదం, పప్పు, అదే వడపప్పు, బెల్లం, పానకం తీసుకొని వెళ్తాం. పానకం అంటే పంచామృతం తీసుకుని వెళ్ళి రాములవారి పూజ అయితే చేసుకుంటాము. చేసుకుని వచ్చాక ఇంక రైస్ ఏం తీసుకోమన్నమాట. ఆ ప్రసాదమే ఆ రోజుకి తీసుకుంటాము నైట్కి. నెక్స్ట్ డే మార్నింగ్ మాత్రం స్వయం పాకం పంతులు గారు దానం ఇచ్చేసి అప్పుడు భోజనం అనేది తింటాం, తీసుకుంటాం అనమాట. అయితే ఏకాదశి ఇలా చేసుకుంటాం మేము. నేనైతే చెప్పాను కదా తర్వాత చెప్తున్నాను, ఎందుకంటే వీడియో పెట్టాను ఇంత లేట్ అయినా కానీ. ఆ రోజు షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను, ఇంక ఎందుకులే అని ఊరుకుంటే చాలామంది అడిగారు అనమాట, వీడియో ఏం అప్లోడ్ చేయలేదు అనేసి. ఇంక షార్ట్ వీడియోస్ పెట్టిన పెట్టలేదంటే ఇంకా అలా కాదు, ఏదో ఒక వీడియో పెడతా ఉండాలి, పెట్టు అని అంటే పెడుతున్నాను అనమాట. లేట్ అయినా మీ ఏకాదశి ఎలా అయింది ఏంటనేసి అడిగారు, అందుకు పెట్టాను అనమాట. ఇంక చెప్పాను కదా ద్వాదశి రోజు మార్నింగ్ కూడా వెళ్ళి స్వయం పాకమాన్ని పంతులకు దానం ఇచ్చేసి ద్వాదశి రోజు అయితే ఉసిరి దీపాలతో ద్వాదశి పూజ తులసమ్మ ధర ఇలా సింపుల్గా చేసుకుని త్రిమూర్తుల వ్రతం కూడా చేసుకున్నానండి. ఇది ఇలా అయిందండి.